Prakasam జిల్లా పామర్రు మండలంలో ఏడు వందల హెక్టార్ల విస్తీర్ణం కలిగిన మచ్చుపాద రిజర్వాయర్లో ఎనిమిది వందలకు పైగా చేపలు పట్టుకునేందుకు అవకాశం ఉన్నా కూడా అగ్రకులాల వారికి చెందిన భూస్వాములు చెరువులో అర్హత ఉన్న గిరిజనులను కానీ అర్హత ఉన్న మత్స్యకారులను కానీ అనుమతించకుండా కేవలం ముప్పై మంది అజమాయిషి చేస్తూ ఉండగా హైకోర్టులో కూడా గిరిజనులకే ఇవ్వాలని స్పందించగా అర్హులైన మత్స్యకారులకు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ స్పందించి అర్హులైన రెండు వందల నలభై మందికి మత్స్యకారులకు స్కిల్ టెస్ట్ నిర్వహించినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి మత్స్యకారులకు లైసెన్సులు అనుమతులు ఇవ్వకుండా అధికారులు కాలం గడుపుతున్నారని ప్రకాశం జిల్లా మత్స్యకార సంఘం లంచాలలో మునిగి తేలుతూ అర్హులైన మత్స్యకారులకు లైసెన్సులు ఇవ్వడం లేదని వాపోయారు. ప్రకాశం జిల్లా మత్స్యకార సంఘం లంచాలలో మునిగి తేలుతూ అర్హులైన మత్స్యకారులకు లైసెన్సులు ఇవ్వడం లేదని వాపోయారు. ఇదే విషయాన్ని జిల్లాకు కొత్తగా వచ్చిన కలెక్టర్ అన్సారియా గారికి మూడుసార్లు కలిసి విన్నవించినా ఎటువంటి చర్యలు తీసుకోకపోగా రాత్రులు ప్రాజెక్టులో చేపలు పడుతున్నారని, గిరిజనులు యానాదులు చేపలు పట్టేందుకు వెళితే వెంటపడి కొడుతూ చంపేందుకు కూడా ప్రయత్నిస్తున్నారని వాపోయారు. కలెక్టర్ అన్సారియా గారు పట్టించుకొని అర్హులైన మత్స్యకారులకు లైసెన్సులు ఇప్పించాలని ప్రకాశం జిల్లా యానాది పరిరక్షణ సమితి అధ్యక్షులు కోరారు.
హైకోర్టు ఆదేశాలను అమలు జరపాలి. హైకోర్టు ఆదేశాలను పామూరులో ఉన్న నుచ్చుపాద రిజర్వాయర్లో అర్హులైన గిరిజనులకి మత్స్యకారులకు లైసెన్సులను వెంటనే పామూరు మండలం నుచ్చుపాద ప్రాజెక్టులో అర్హులైన గిరిజనులు మత్స్యకారులకు లైసెన్సులు వెంటనే. ముందుగా పత్రికా విలేకరులకి ప్రకాశం జిల్లా యానాది హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నామండి. మాది ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా పామూరు మండలంలోని నుచ్చుపాద మోపాడు రిజర్వాయర్ ఉందండి. అది వచ్చేసి దాదాపు ఏడు వందల హెక్టార్లు విస్తీర్ణం కలిగినటువంటి చెరువు అది. ఆ చెరువులో దాదాపు ఏడు వందల మంది ఎనిమిది వందల సభ్యుల్ని దాంట్లో మత్స్యకారులుగా చేపలు పట్టుకోవడానికి అవకాశం కల్పించవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి బూర్జో వాళ్ళు, అగ్ర కులాలకు చెందినటువంటి వాళ్ళు దాన్ని పరిపాలిస్తా ఆ చెరువులో ఎవరు అర్హులైనటువంటి గిరిజనులు కానీ అర్హులైనటువంటి మత్స్యకారులు కానీ దాంట్లో లైసెన్సులు లేకుండా ఒక ముప్పై మంది మాత్రమే దాన్ని అజమాయిషీ చేస్తున్నారు. ఇది అర్హులైనటువంటి గిరిజనులకి చేపలు పట్టుకునే మత్స్యకారులకు ఇవ్వాలని మేము దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే గత ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు స్పందించారు. అలాగే మా మీద కోర్టుకు వెళ్ళి హైకోర్టులో వాళ్ళకి ఇవ్వటానికి లేదని వాదించారు ఇతరులు. ఆ టైం మేము కూడా హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారు కూడా సదుద్దేశంతో స్పందించి అర్హులైనటువంటి గిరిజనులు కాబట్టి అర్హులుగా ఉన్నటువంటి చేపలు పట్టుకున్న మత్స్యకారులకు మాత్రం దాంట్లో లైసెన్స్లు ఇవ్వాలని చెప్పారండి. ఆ ఉద్దేశంతో ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు అప్పుడు మాజీ దినేష్ కుమార్ గారు ఆర్డర్ తోటి జిల్లా మత్స్యశాఖ వారిని దీంట్లో వారి ద్వారా స్కిల్ టెస్ట్ నిర్వహించారు. అంటే నైపుణ్యత టెస్ట్ నిర్వహించారు. ఆ టెస్ట్లో రెండు వందల నలభై మంది సభ్యులు దాంట్లో పాల్గొన్నారు. దాంట్లో ఎంతమంది ఇప్పటికి సెలెక్ట్ అయ్యారనేది గడిచిన నాలుగు నెలలు అవుతుందండి స్కిల్ టెస్ట్ జరిపి. హైకోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు నెలలోపే స్కిల్ టెస్ట్ జరిపి రిజల్ట్ హైకోర్టు ప్రకటించి ఆ సభ్యులకు దాంట్లో లైసెన్సులు ఇచ్చి షేర్ దానం కట్టించాలి. కానీ ప్రకాశం జిల్లా మత్స్యకార అధికారులు మాత్రం ఆ దిశలో పోకుండా వాళ్ళు ఇచ్చినటువంటి ముడుపులు లంచాలు తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో అర్హులైన గిరిజనుల పేర్లు ప్రకటించకుండా వాళ్ళకి దాంట్లో లైసెన్సులు ఇవ్వకుండా వాళ్ళ స్వార్థం కోసం రోజుకు ఒక కారణం చెప్పి వీళ్ళని వెనకేస్తున్నారండి. ఈ క్రమంలో మేము కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారు కూడా మూడు నాలుగు సార్లు విన్నవించాం. వాళ్ళకి పసలీ కాలం అయిపోయింది, ఆరో నెల ముప్పై తారీఖు తోటి పసలీ కాలం అయిపోయింది కాబట్టి వాళ్ళని చేపలు పట్టకుండా ఆపండి అని చెప్పి మేము కలెక్టర్ గారి ద్వారా చెప్పించినా ఇక్కడ కలెక్టర్ గారికి మాకు అలాగే నేను చెబుతున్నారు. ఆడకెళ్ళి రాత్రిపూట అక్రమంగా చేపలు పట్టిస్తున్నారు. ఆ చెరువు గట్ల మీద ఎవరైనా యానాదులు కానీ గిరిజనులు కానీ వెళ్తే వాళ్ళని కొట్టి చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం మేము మత్స్యశాఖ వారికి ఎన్నిసార్లు తెలియజేసినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు డబ్బులు తీసుకొని అమ్ముడు పోయారు అనేది వాస్తవం మాకు తేలింది. కాబట్టి మాకు ఇంకా ఎటువంటి గత్యంతరం లేదు. కాబట్టి మేము ఇక రోడ్డెక్కి మా గోడు వినిపించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక రెండు వందల మంది సభ్యులమి పామూరు, సిఎస్పురం ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు అలాగే మత్స్యకారులు బెస్తవారులు మేము కలుపుకొని ఈరోజు కలెక్టరేట్ కాడ ధర్నా నిర్వహించాము. కాబట్టి మేము ఒకటే చెబుతున్నాం, గౌరవ ప్రకాశం జిల్లా కలెక్టర్ వారా, గౌరవ మత్స్యశాఖ అధికారులారా, ఇప్పటికైనా నిజాన్ని నిర్భయంగా మీరు ఒప్పుకునే విధంగా మాకు మీరు జరిపిన స్కిల్ టెస్ట్లో అర్హులైన పేర్లు ప్రకటించి మా మా గిరిజనులైనటువంటి అర్హులకి ఆ సొసైటీలో సభ్యత్వాలు ఇచ్చి ఆ చెరువులో చేపలు పట్టుకునే అవకాశాన్ని కల్పించాలని కోరుతున్నాం. ఇలా మీరు చేయలేని పక్షాన దీన్ని మేము రాష్ట్ర మత్స్యశాఖ అధికారి వద్ద మేము ముట్టడి కార్యక్రమం త్వరలోనే తీసుకొని అలాగే నిరాహార దీక్ష తీసుకొని మా హక్కులు సాధించుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ విషయాన్ని పత్రిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు మండలం నుచ్చుపద జాలర్ల సహకారం నందు మోపాడు రిజర్వాయర్ కలదు. ఆ రిజర్వాయర్లో గత నలభై సంవత్సరాల నుంచి కూడా కొత్తగా సభ్యత్వాలు జరగక మన మత్స్యకారులు బెస్తవారు మరియు ఎస్టీ యానాది మా తోటి కులస్తులైనటువంటి యానాది వారికి సభ్యత్వాలు ఇంతవరకు జరగలేదు. జరగక మేము చాలా నష్టపోతున్నాం. అంటే మత్స్య సంపద కానీ ఆ మోపాడు రిజర్వాయర్ కింద ఒక ఎనిమిది చెరువులు అనుసంధానం ఉన్నాయి. ఆ ఎనిమిది చెరువులు కానీ మా మత్స్యకారులందరికీ కూడా సభ్యత్వాలు కలిగించి దాంట్లో కానీ సభ్యత్వాలు కలిగిస్తే మత్స్యకారులందరూ కూడా లబ్ధి పొందుతారు. అలాగే ఈరోజు చాలా మంది జీవ వాళ్ళ జీవనోపాధి చేపల వృత్తి లేకుండా మత్స్యకారులు అందరూ కూడా, మత్స్యకారులు యానాది సోదరులు అందరూ కూడా మన గిరిజన సోదరులు ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు. బొగ్గు కొట్టే బొగ్గు కొట్టే కర్ర కొట్టే కార్యక్రమం ఇట్లా వలసలకు వెళ్ళ వెళ్ళాల్సిన పరిస్థితి. అలా అని గత సంవత్సరం మన కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మత్స్య కమిషనర్ గారికి స్కిల్ టెస్ట్ జరిగించి నిర్వహించి మత్స్యకారులకి మరియు ఎస్టీ యానాది యానాది సోదరులు అందరికీ కూడా సుమారు వగ్గంపల్లి, సిఎస్పురం, పామూరు మండలం చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా లబ్ధి పొందుతారని కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చారు. స్కిల్ టెస్ట్ జరిపించి అందరికీ కూడా అర్హులైన పద్దెనిమిది సంవత్సరాలు నేను ప్రతి ఒక్క మత్స్యకారుల కుటుంబాలందరికీ కూడా సభ్యత్వాలు కల్పించమని అప్పుడు కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చారు. అయినా కానీ అప్పటి నుంచి కూడా మన ప్రకాశం జిల్లా మత్స్యశాఖ జేడీ గారు దాన్ని కాలయాపన చేస్తూ మత్స్యకారులకి పొట్టగొడుతూ ఉన్నారు. తర్వాత హైకోర్టుకి ఆర్డర్ ఆర్డర్కి వెళ్ళాం. హైకోర్టు ఆర్డర్ కూడా మాకు సొసైటీ సభ్యత్వాలు అందరికీ కల్పించాలి అని హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా దాన్ని కేవలం వాళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. తర్వాత మన జాయింట్ మన కలెక్టర్ దినేష్ కుమార్ గారి గతంలో కలిసాము. కలిసిన తర్వాత అప్పుడు ఎమ్మటే మత్స్యశాఖ అధికారిని పిలిపించి మార్చి పదకొండవ తేదీ స్కిల్ టెస్ట్ నిర్వహించండి, ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి నిర్వహించండి అని అన్నారు. అక్కడ ఐదు రోజులు నిర్వహించాము. రెండు వందల నలభై మంది పాల్గొన్నారు. ఆ పాల్గొన్న తర్వాత నుంచి కూడా వాళ్ళకి ఆ సెలెక్ట్ అయిన వాళ్ళకి లైసెన్స్ కట్టుకొని మత్స్యశాఖలో ఆ మున్సిపల్ సొసైటీలో సభ్యత్వాలు కల్పిస్తారనుకున్నాం. కానీ ఇంతవరకు వాళ్ళు కాల నాలుగు నెలల నుంచి కూడా కాలయాపన చేస్తున్నారు. మేము గత రెండు మూడు నెలల నుంచి వస్తా ఉన్నా పోతా ఉన్నా ఏదో వాళ్ళు సమాధానం చెప్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మన లక్ష్మయ్య గారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పాత్రికేయ మిత్రులు కూడా మా మీడియా ద్వారా కూడా మత్స్యకారులు, గిరిజనులు ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మీరు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. మేము అడిగింది ఏంది, మా హక్కు అన్నమాట. హక్కులు ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మత్స్యకారులకి సభ్యతలు కల్పించామని మేము అడుగుతున్నాం. కానీ దాన్ని కొంతమంది ఆ మత్స్యశాఖ జేడీ గారు అగ్రకులాలతో కలుపుకొని మోపాడు రిజర్వ్ వేరే వాళ్ళకి పట్టం కట్టడం జరిగింది. అందువల్ల మత్స్యకారులు చాలా ఇబ్బంది పోతున్నాం, చాలా నష్టపోతున్నాం. మీడియా తరపున కూడా మీరు కూడా మా బాధలన్నీ కూడా తెలియపరుస్తారని తెలియజేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ మా గిరిజనులందరి తరపున గిరిజన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు రమావత్ సైదానాయక్. నేను గిరిజన ప్రజా సమైక్య ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా. ప్రకాశం జిల్లా పామూరు మండలం మోపాడు గ్రామంలో ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ పైన దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్నటువంటి మా గిరిజన యానాదులు ఎవరైతే ఉన్నారో వారికి సభ్యత్వం కల్పించమని గతంలో కూడా ఇట్లాగే మత్స్యశాఖ కమిషన్ కావచ్చు, కలెక్టర్ కలెక్టర్ గారికి కావచ్చు, అనేక విన్నతులు వినిపించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మత్స్యశాఖ వాళ్ళు స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ జరిపి వారికి కంపల్సరిగా వీళ్ళు అర్హులు, వీళ్ళకి లైసెన్సులు ఇవ్వచ్చని చెప్పేసి ఆ మాట చెప్పకుండా గిరిజనుల పైన కక్ష సాధింపు కోసము అక్కడ ఉన్నటువంటి అగ్ర కులస్తులతో చేతులు కలిపి అవినీతికి అలవాటు పడినటువంటి మత్స్యశాఖ జేడీ ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి అక్కడ వీళ్ళు నాన్ లోకల్గా ఉన్నారని చెప్పే ఉద్దేశంతో మమ్మల్ని అన్యాయానికి గురి చేయడం జరిగింది. ఆ తర్వాత మేము ధర్నాలు చేశాము, రాస్తారోకాలు చేశాము, అందరికీ విన్ విన్నపాలు వినియించుకున్న తర్వాత కూడా స్టేట్ స్టేట్ కమిషన్ చైర్మన్ గారికి కూడా మేము విన్నతులు ఇచ్చుకున్న సందర్భంలో గౌరవ స్టేట్ కమిషన్ ఆ రిజర్వాయర్ను దగ్గరగా పరిశీలించి ఆ రిజర్వాయర్ను కూడా పరిశీలించి అక్కడ యానాదుల కుటుంబాలు ఇక్కడ యానాదుల కుటుంబాలు ఇక్కడ వారి స్థితిగతులను కూడా పరిశీలించి గౌరవ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో మార్కాపురం అక్కడ రివ్యూ మీటింగ్ కూడా జరిపి వారిని ఇమీడియట్లుగా మీరు లైసెన్సులు ఇవ్వాలని చెప్పేసి గౌరవ కమిషన్ కూడా వారిని ఆదేశాలు జారీ చేస్తే వారి మాటలను కూడా లెక్క చేయకుండా ఈ మత్స్యశాఖ వారు వాళ్ళ వారి మత్స్యశాఖ వారి రాజ్యాంగాన్ని నడుపుతూ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఎవరైతే ఉన్నారో నిజమైనటువంటి యానాదులకి వారిని అన్యాయం చేసేటటువంటి చర్య జరిగింది. ఎందుకంటే మాకు ఈ మైదాన ప్రాంతంలో దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది జనాభా ఉన్నా కానీ మాకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ లేకపోవడం మా దురదృష్టకరం. అదే మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారు ఉంటే మా బాధలు వారికి చెప్పుకుంటూ ఇమీడియట్గా ఈ సమస్యను పరిష్కారం చేసేవాళ్ళు. కాబట్టి గౌరవ కలెక్టర్ గారే మాకు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ గౌరవ కలెక్టర్ గారే మాకు దేవుడు. కాబట్టి ఈ ఈ ఈ సమస్యని ఇమీడియట్గా ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు అన్సారియా మేడం గారు దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్యను ఇమీడియట్గా పరిశీలించి ఇమీడియట్గా మా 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 అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నాం.